హలో అందరికీ, welcome to tasty foods. ఈరోజు మన ఛానల్లో అన్ని వయసుల వాళ్ళు చాలా ఇష్టంగా తినే ముంత మసాలా, అది ఈ పేపర్ పొట్లంలో తింటే ఆ కిక్కే వేరు. దానికోసం బొరుగులు తీసుకుందాం. ఎంత క్వాంటిటీలో మీకు కావాలో అంత క్వాంటిటీ తీసుకోండి. దాంట్లో ఒక కప్పు దాకా ఉల్లిపాయలు, అరకప్పు టమాటోస్ ముక్కలుగా చేసి తీసుకోండి. ఒక కప్పు దాకా పల్లీలు వేపుకోవాలి. పావు కప్పు దాకా వేయించిన శనగపప్పు, ఒక కప్పు ఫుల్గా వేపుకున్న కార్న్ చిప్స్. కార్న్ చిప్స్ ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే అరకప్పు దాకా బూందీ కారాలు, ఒక స్పూన్ దాకా గరం మసాలా, అలాగే పావు స్పూన్ సాల్ట్, అలాగే ఒక స్పూన్ నిండుగా కారం, అలాగే ఒక స్పూన్ దాకా ధనియాల పౌడర్ తీసుకోవాలి. ఆ తర్వాత ఫైనల్గా నీట్గా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరనైతే మనం వేసుకోవాలి. ఫైనల్గా నిమ్మకాయ మీ పులుపుకి తగ్గట్టుగా తీసుకోండి. నేనైతే ఒక పెద్ద కాయని పిండుకుంటున్నాను. నీట్గా ఇదంతా వేసేసుకున్నాక హ్యాండ్ నీట్గా వాష్ చేసుకొని హ్యాండ్తోనే ఫస్ట్ మసాలాలన్నీ పైన ఉల్లిపాయ టమోటాస్కి పట్టించి, ఆ తర్వాత బొరుగుల్ని గట్టిగా పిసకకుండా జస్ట్ ఇలా ఇలా పైన పైన కలుపుతున్నట్టుగా కింద నుంచి పైకి నీట్గా వీటిని అయితే కలిపేసుకోవాలి. మా సైడ్ అయితే దీన్ని బొరుగుల మిక్చర్ అని, బొరుగుల మసాలా అని అంటారు, ముంత మసాలా అని కూడా అంటుంటారు. మరి మీ ఏరియాలో దీన్ని ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. నీట్గా కలిపేసుకోండి. ఉప్పు ఎక్కడ ఎక్కువ తక్కువ కాకుండా మనం చాలా హైజీనిక్గా ఇంట్లోనే చేసేసుకోవచ్చు దీన్ని. బయట కన్నా కూడా క్వాంటిటీ కావాల్సినంత తినొచ్చు. దీన్ని అసలు ఫైనల్గా ఆ పొట్లం కట్టుకొని తింటుంటే గడిచిపోయిన చిన్నప్పటి రోజులే గుర్తొస్తున్నాయి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే please to subscribe and like. Thank you for watching.